అదేవిధంగా అధ్యక్ష, గౌరవ మంత్రి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు కాబట్టి నేను తనని కూడా కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కమలాపూర్ మండలంలో మా కేసీఆర్ గారు ఆనాడు 2 కోట్ల రూపాయలతోని అద్భుతమైన బస్టాండ్ కట్టడం జరిగింది అధ్యక్ష. ఆ బస్టాండ్ని ఫినిష్ చేయడానికి ఇంకొక కోటి రూపాయలు అవసరం. దయచేసి గౌరవ మంత్రి గారు కూడా మొత్తం సబ్జెక్ట్ ఐడియా ఉంది, అది కూడా ఇవ్వాలని కోరుతా ఉన్నాను. ఇవాళ అధ్యక్ష ఇవే ఇవాళ దళితులు వచ్చి కూడా ఇలా ప్రగతి భవన్ ముంగట కూడా ఇవాళ రెండో విడత దళిత బంధు విడుదల చేయాలని ఆడికి వస్తే వాళ్ళని కూడా అరెస్ట్ చేసిరు అధ్యక్ష. దయచేసి అది కూడా విడుదల చేసి వెంటనే వారిని రిలీజ్ చేయాలని కూడా కోరుతా ఉన్నాను అధ్యక్ష. Thank you very much.
Note చేసుకున్నాం అధ్యక్ష. కమలాపూర్ బస్ స్టాండ్కి సంబంధించి పరిశీలన ఉంది, దాని పురోగతి తెలియజేస్తాను.
మా హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు అనే పథకాన్ని పైలట్ ప్రాజెక్ట్గా హుజురాబాద్ నియోజకవర్గంలో తీసుకొని శాచురేషన్ మోడ్లో దాదాపు 18,500 కుటుంబాలకి శాచురేషన్ మోడ్లో దళిత బంధు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దాంతో ఇవాళ రెండో విడత దళిత బంధు దాదాపు హుజురాబాద్ నియోజకవర్గంలో ఇంకొక 5,000 కుటుంబాలకి ఇవ్వాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. దీని మీద ఏమీ ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ కూడా లేదు అధ్యక్ష. ఆల్రెడీ డబ్బులన్నీ కూడా ఆ బెనిఫిషరీ అకౌంట్లో ఉన్నాయి, కానీ ఆ అకౌంట్స్ అన్నీ కూడా ఫ్రీజ్ చేసి పెట్టిరు అధ్యక్ష. ప్రతిసారి కూడా గౌరవ జిల్లా మంత్రివర్యులకి అందరికీ కూడా బెనిఫిషరీస్ కూడా ఇవాళ అనేక సార్లు పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కానీ అది ఇప్పటిదాకా రిలీజ్ చేస్తలేరు. దయచేసి అది వెంటనే రిలీజ్ చేయాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా మొన్న దళిత కుటుంబాలందరూ కూడా మొన్న నిరసన తెలిపితే దళిత కుటుంబాల మీద, దళిత మహిళల మీద కేసులు పెట్టిరు అధ్యక్ష. దయచేసి అవన్నీ కూడా వెంటనే విడుదల కేసు విత్డ్రా చేసుకొని ఆ డబ్బు రిలీజ్ చేయాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష.